అందరికీ నమస్కారం అండి. నా పేరు Vamsi raju. ఈరోజు మనమైతే golkonda పైన ఉన్న జ శ్రీ జగదాంబ మహంకాళి అమ్మవారి గుడిని అయితే చూడటానికి వచ్చాము. సో దానికి ముందు అయితే మేము చాలా చూడటం జరిగింది. ఇప్పుడు ఇక్కడ చప్పట్లు కొడితే ఎక్కడో వినిపించడం, అలాగే గోడల మధ్యలో మాట్లాడుకుంటే మనకి ఇంకో మూలలో వినిపించడం, ఈ విధంగా రకరకాలుగా ఉన్నాయి. ఇలాగే ఫిరంగులు, వాటిలో వేసే గుళ్ళు, పెద్ద పెద్ద తుపాకీలు, అలాగే ఇలాంటి పంచలోహ ఫిరంగులు, ఇలాంటివి చూడటానికి కానీ ఎక్స్పీరియన్స్ చేయడానికి కానీ బాగుంది. ఇలాంటి రకరకాలు చూసాము. అలాగే మనకి పైనుంచి అయితే వ్యూ చాలా బాగుంటుంది. అండ్ ఇలా రకరకాలు చూసాము. బట్ అవన్నీ ఇంకో వీడియోలో అయితే పెట్టడం జరిగింది, ఎందుకంటే అవి కొంచెం లాంగ్ ఉండే అంటే కొంచెం పెద్ద వీడియో కాబట్టి. అండ్ ఇక్కడ నుంచి అయితే వ్యూ చాలా బాగుంది. కానీ ఈ వీడియోలో నా ఉద్దేశం అయితే ఒక్కటే, ఈ వీడియోలో శ్రీ జగదాంబ మహంకాళి అమ్మవారి గుడిని అయితే మీకు చూపించడం. అండ్ మేము ఇక్కడికి వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయింది. అండ్ పన్నెండు ఒంటి గంట ఆ టైంలో ఎండ అద్దిరిపోతుంది. అండ్ మీరు ఇందాక వ్యూ చూసారు కదా, అది వ్యూ కాదండి, ఎంత ఎత్తుందని. ఆ మెట్లు అయితే నిటారుగా ఉన్నాయి. అవి ఎక్కుతుంటే ఒళ్ళు అలిసిపోయి సాలిపోయి నిద్రొచ్చేస్తుంది తెలుసా అసలు. ఒక పక్క ఎండ, ఒక పక్క ఎక్కుతుంటే రొప్పొచ్చేసి ఆ చెమటలు పట్టిపోయి ఎవరి కాళ్ళు ఇంక ఈ చెట్టు దగ్గరికి వచ్చాక ఇంక పడిపోవడమే, అంత చెమటలు పట్టిపోయినాయి. కొంతమంది మా ఫ్రెండ్స్ అయితే కిందే ఆగిపోయారు. అండ్ మేమైతే పైకి వచ్చేసాం. కనీసం ఆ గుడి చూద్దాం అండ్ పైన ఏ విధంగా ఎక్కడ దాకా వచ్చాం కదా, ఈ కొంచెమైనా ఎక్కి చూద్దాం అనే ఉద్దేశంతో అయితే పైకి వచ్చేసాం. చూసారు కదా మా ఫ్రెండ్స్ అందరూ అట్లా కూర్చొని ఉన్నారు. అండ్ తర్వాత ఫస్ట్ ఇక్కడికి వచ్చి ముందు ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకొని తర్వాత గుడిలోకి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని తర్వాత గుడిని అంతా చూసేసాం. అండ్ ఈ గుడిని కూడా మీకు మొత్తం ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందని చూపించడమే మా ఉద్దేశం. చూసారు కదా ఇక్కడ అమ్మవారి ఫోటోలు, అక్కడ ఆ విధంగా రాయటం కానివ్వండి, మొత్తం గుడి వాతావరణం ఇవన్నీ చూపించడం మా ఉద్దేశం. లోపలైతే అమ్మవారిని అయితే వీడియో తీయలేదు, తీయ తీయకూడదు అనే ఉద్దేశంతో. చుట్టూ మీరు బయట అయితే చూస్తున్నారు కదా ఏ విధంగా ఉంది ఈ ఫోటో, అమ్మవారి ఫోటో ఎంత బాగా వేశారు, ఎలా ఉంది అని చెప్పేసి. అండ్ ఆ టైంలో నేను అంత ఇంకా బాగా తీయలేకపోయాను, ఎందుకంటే చెప్పా కదా అంత ఎత్తు ఎక్కువచ్చేసరికి సాలిపోయింది. అండ్ అప్పటికైనా ఏదో ఒకటి తీద్దాం, కొంచెం చూపిద్దాం ఖచ్చితంగా, ఇక్కడ దాకా వచ్చాం కదా అని చెప్పేసి నేను తీయడం జరిగింది. అండ్ ఇక్కడ కొంచెం ఇక్కడ అమ్మవారిది, అక్కడ ఒక అమ్మవారిది, ఇక్కడ ఉంది. సో ఈ విధంగా లోపల కూడా ఉంది ఆంజనేయ అనుకుంటా. సో ఈ విధంగా అయితే మనకి బాగుంది. పైన అయితే టెంపుల్ కానీ ఇదంతా ప్రాంగణం కానీ బాగుంది పైన. దీనికోసమైనా రావచ్చు పైకి. ముందర పైకి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే మరి అక్కడ దాకా వచ్చి మరి అక్కడే ఆగిపోకుండా వచ్చి ఈ టెంపుల్ కూడా చూడవచ్చు, బాగుంటుంది. అండ్ ఇంతేనండి, ఈ టెంపుల్ అయితే <clears throat> చాలా సింపుల్గా నీట్గా అమ్మవారి ఫోటోలతో ఇక్కడ అమ్మవారి దర్శనం అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు. మొత్తం అయితే చాలా బాగుంటుంది.
అండ్ ముందల మెయిన్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళు ఆ ఎండకి వేడికి సాలిపోతుంది కదా, సో ఇక్కడికి వచ్చి అయితే కొంచెం ప్రశాంతంగా కూర్చోవచ్చు అనమాట. మెయిన్ థింగ్ అది. సో ఇది మా ఉద్దేశం అయితే, ఈ వీడియో ఉద్దేశం అయితే ఇది. మెయిన్గా అసలు ఈ టెంపుల్ చూపిద్దాం, ఈ విధంగా ఉంటుంది అని చెప్పేసి అయితే. అండ్ ఈ golkonda గురించి ఫుల్ వీడియో అయితే ఇంకో వీడియో చేశాను ఆల్రెడీ, మన ఛానల్లో చూసేయచ్చు. దాంట్లో ఏంటంటే మనం golkondaలో ఇంకా రకరకాల ఏమేమి ఉంటాయి, ఎలా తిరగొచ్చు, కొంచెం ఫ్రీగా ఎలా తిరగొచ్చు. అండ్ golkonda ఫుల్ మ్యాప్ అయితే ఉంది, ఆ మ్యాప్ కూడా దాంట్లో ఇచ్చాను. ఎందుకంటే అది చూసుకుంటూ తిరిగారనుకోండి ఎక్కడ ఏముంటాయి ఎలా ఉంటాయి అని చెప్పేసి అయితే మీకు తెలుస్తుంది కదా అని చెప్పేసి ఉద్దేశంతో అయితే దాంట్లో ఇచ్చాను. ఈ దీంట్లో ఓన్లీ టెంపుల్ గురించి అయితే చెప్ చూపించాను. సో ఇదండి సంగతి. చూశారు కదా అసలు చెమటలు పట్టిపోయి దారుణంగా ఉంది. సో వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు. అండ్ ఆ వీడియో కూడా చూసేయండి, చాలా బాగుంటుంది. సరే మరి ఉంటా, బాయ్ బాయ్. నేను Vamsi raju, మీ Vamsi raju vision.